మధ్యలో జరుగుతున్న ఈ రిజర్వాయర్ పనులు అయితే స్పీడ్ అందుకున్నాయి. దీనికోసం భారీ ఎత్తున డంపర్లు, ఎస్కావేటర్లు అయితే పనిచేస్తున్నాయి. ప్రెజెంట్ ఎస్కావేషన్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకో పక్క చిన్న బిట్ వరకు గ్యాబిన్ మెష్ కూడా ఏర్పాటు చేశారు. ఈ గ్యాబిన్ మెష్ వచ్చేసి నేను సేకరించిన డేటా ప్రకారం 3300 నుండి 3400 మీటర్ల వరకు అయితే ఉంటుంది. సేమ్ మనకి శాఖమూరు రిజర్వాయర్కి ఎలా అయితే ఏర్పాటు చేశారో అలాగే ఈ రిజర్వాయర్ చుట్టూ గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేస్తారు. ప్రెజెంట్ ఎస్కవేషన్ దాదాపు 8 మీటర్ల నుండి 9 మీటర్ల వరకు అయితే జరుగుతుంది. అంటే 30 అడుగుల నుండి 33 అడుగుల వరకు అయితే ఉంటుంది ఎస్కవేషను. ఈ రిజర్వాయర్ మొత్తం 197 ఎకరాల్లో ఉంది. ఈ 197 ఎకరాల్లో ప్రతి ఒక్క చోట పనులైతే జరుగుతున్నాయి. ఇంతకుముందు మనం వీడియో తీసిన దానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. భారీ ఎత్తున ఎస్కవేషన్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఒక లెవెల్ వరకు.